హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవుని యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ Joshua Karravula, సమృద్ధి జీవ సహవాస ప్రార్థనా మందిరం. నా ఆత్మీయ తండ్రి గారు రెవరెండ్ రత్న విజయ్ కుమార్ అయ్య గారు, మరియు నా ఆత్మీయ తల్లి గారు శారదమ్మ గారు. హల్లెలూయా. అయితే చూసుకున్నట్లయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈరోజు మనము కీర్తనల గ్రంథం నుంచి 119వ అధ్యాయం నుంచి మరి 169వ వచనం మనం ఈరోజు ధ్యానం చేసుకుందాం. ముందుగా నేను మీకు ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. సమృద్ధి జీవ సాహస ప్రార్థన మందిరం దైవజనుల ఆధ్వర్యంలో మరి 21 రోజుల ఉపవాస పండుగలు జరుగుతున్నాయి. సో ప్రతి ఒక్కరూ ఎన్నో అద్భుతాలు చూస్తున్నారు. దేవుడు ఆ వాక్కు ద్వారా మాట్లాడుతున్నారు. చాలామంది, చాలా సహోదరి సహోదరులు అందరూ ఆయన వాక్యపు వెలుగులో ఆ యొక్క ఆనందాన్ని మరి పంచుకుంటున్నారు. సో మరి ఈరోజు దేవుడు నీ పట్ల, నీ కుటుంబం పట్ల కార్యము చేయాలని అనుకుంటున్నావా? సో మరి ఆ యొక్క ప్రార్థన పండుగలలో మరి 21 రోజుల ఉపవాస ప్రార్థన పండుగ పాల్గొనండి. దేవుడు అద్భుతంగా కార్యం చేస్తాడు. దేవుని యొక్క శ్రేష్టమైన కృప మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. హల్లెలూయా. మరి చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం నుంచి 169వ వచనం. యెహోవా, నా మొర నీ సన్నిధికి వచ్చునుగాక, నీ మాట చొప్పున నాకు వివేకం నిమ్ము. హల్లెలూయా. ఇక్కడ చూసుకున్నట్టు ఒక అద్భుతమైన ప్రార్థన ఇది. హల్లెలూయా. అయితే ఇక్కడ వివరణ చూస్తే, యెహోవా నా తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, ఇదిగో నా మొర నీ సన్నిధికి వచ్చునుగాక. అంటే నా స్వరము, నేనైతే ఏదైతే నేను మొర పెడుతున్నారో, నేనైతే నా స్వరము నీ సన్నిధికి, అంటే నీ సన్నిధానంలో వచ్చునుగాక, అంటే వినబడుతుంది గాక. హల్లెలూయా. అయితే నీ మాట చొప్పున, అంటే నీ వాక్కు మేరకు నాకు వివేకం నిమ్ము అని ఇక్కడ ప్రార్థన, అంటే నాకు ఆ యొక్క జ్ఞానాన్ని ప్రసాదించు ప్రభువా అని ఈరోజు ఒక దైవజనుడు, ఆ యొక్క రచయిత, ఆ యొక్క కీర్తనకారుడు, ఈ యొక్క దేవుని యందు భయభక్తులు గల ఈ యొక్క పర్సన్, ఈ యొక్క వ్యక్తి ఈరోజు ప్రార్థన చేస్తున్నాడు అనండి. హల్లెలూయా. అయితే అట్టి ప్రార్థన ఈరోజు మనం చేయగలుగుతున్నామా? ఒక్కసారి క్వశ్చన్. అయితే ఇంతవరకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక అద్భుతమైన మాట, ఈ యొక్క ఇంతవరకు రచయిత, ఈ యొక్క భక్తిపరుడు, ఈ యొక్క కీర్తనకారుడు తెలివిని లేదా గ్రహింపును, ఈ యొక్క తెలివిని లేదా దీన్ని గ్రహింపును ప్రసాదించమనగా రచయిత ఇంతవరకు ఐదు ప్రార్థనలు, మరి ఇది ఐదు ప్రార్థనలు చేసిండు అన్నట్టు. ఇంతవరకు ఈ యొక్క 119వ ఆ అధ్యాయం మీరు చదివినట్లయితే ఐదు సార్లు ప్రార్థన చేసిండండి. హల్లెలూయా. ఐదవ ప్రార్థనలో మళ్ళీ ఇది నాలుగవ ప్రార్థన చూడండి. అంటే ఏది నాలుగవ ప్రార్థన? సారీ, ఇది ఐదవ ప్రార్థన. ఇంకా నాలుగు ప్రార్థనలు ఉన్నాయండి. హల్లెలూయా. అయితే మళ్ళీ ఈ యొక్క ఐదు ప్రార్థనలో తొమ్మిది సార్లు దేవుణ్ణి, దేవా నాకు నేర్పించు ప్రభు, నాకు నేర్పించు ప్రభు అంటే దేవుణ్ణి గురువుగా ఎంచుకున్నాడు అక్కడ. హల్లెలూయా. ఇక్కడ గురువు దేవుడు అయిపోయిండు అన్నట్టు. అట్లా నాకు నేర్పించు తండ్రి, నాకు న్యాయ విధులు ఎలా పాటించాలి, ఎలా ఉండాలి, జీవితం ఎలా ఉండాలి, మీలో నేను ఎలా ఎదగాలి, ఆత్మీయంగా ఎలా జీవించాలి, పాపంలో పడకుండా ఎలా ఉండాలి, నేను నా కుటుంబం మరి మీలో మరి ఎలా వాడబడాలి, ఈరోజు మరి మా కుటుంబం ద్వారా ఎవరికి మరి నష్టం జరగద్దు, మా కుటుంబం మరి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ఈరోజు మరి ఆ యొక్క ఆ యొక్క కీర్తనకారుడు, ఆ యొక్క భక్తిపరుడు మరి నీకు వలె నాకు వలె మరి దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడండి. హల్లెలూయా. అయితే ఆ ఐదు ప్రార్థనలు మరి ఒక తొమ్మిది సార్లు దేవుణ్ణి అడిగిండట. తొమ్మిది సార్లు అడిగిండు. కనీసం మనం ఒక్కసారన్నా అడుగుతున్నామా? ఒక్కసారి ఆలోచన చేయండి. అయితే మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ యొక్క ఐదు ప్రార్థన, 119 అధ్యాయం మీరు బైబిల్ తెరిచి చదవండి. 101, 34వ వచనం, 119 అధ్యాయంలో 34వ వచనంలో ఒకటి, నెక్స్ట్ 73వ వచనం రెండో ప్రార్థన, మూడో ప్రార్థన 125వ వచనం, నాలుగో ప్రార్థన 144వ వచనం, ఐదో ప్రార్థన ఈరోజు మనం డిస్కషన్ చేసుకుంటాం 169వ వచనం అండి. హల్లెలూయా. ఇన్ని ఐదు ప్రార్థనల దేవుడిని అడుగుతున్నాడు. అయితే "Let me cry come before you" అని అంటున్నాడు. అంటే let me cry, యెహోవా నా మొర నీ సన్నిధికి వచ్చునుగాక అని అంటున్నాడు. Let me, నా మొర అంటే ఇక్కడ క్రై అనే ఒక వర్డ్, క్రై అంటే ఇంత ఏడుపుతోటి ఆ యొక్క దేవుని సన్నిధానంలో మొరపెడుతున్నాడు. అంటే let me cry, let my cry, sorry, let my cry come before you, నీ ముందుకు నీ సన్నిధానానికి వచ్చును గాక. ఓ లార్డ్, నా దేవా, give me understanding అంటే నాకు అర్థం చేసుకునే ఆ యొక్క గ్రహింపును, జ్ఞానాన్ని ఇవ్వండి. Understanding according to your word, నీ వాక్కు మేరకు అని అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, let my cry come before you, O Lord, give me understanding according to your word అని అంటున్నాడు. చూడండి, ఎంత గొప్ప మాటలు. ఈరోజు మనం అట్టి మాటలు మాట్లాడదామా? అయితే ప్రార్థన చేసుకుందాం. దేవా, మీకు వందనాలు తండ్రి. ఈరోజు మరి యొక్క మరి రచయిత కీర్తనకారుడు మరి ఇదిగో నా మొర నీ సన్నిధికి వచ్చునుగాక అని అంటున్నాడు ప్రభు యేసయ్య. మరి అట్టి ప్రార్థనను తండ్రి మేము చేసేలాగా మాకు సహాయం చేయండి అండి.
అది మరి కేవలం తండ్రి మీ వాక్కు మేరకే ప్రభువా తండ్రి. మరి అట్టి ప్రార్థనను చేయడానికి మరి మాకు జ్ఞానాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాను తండ్రి. అలాంటి జ్ఞానాన్ని మాకు కూడా దయచేయండి అయ్యా. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ తండ్రి, నన్ను నేను తగ్గించుకొని మీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు ఘనమైన నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. Thank you Lord, thank you. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise Lord.